ఇది ఈ కంప్లైనింగ్ అనేది ఏది ఉందో అది నిరంతరమైన ఏడుపు మనిషి. ఇక్కడ అశోచి అని అంటే నాకు శుచ శోకే ధాతు, శోకిస్తున్నాడు, శోకం ఉంది మనకు, ఏదో ఒక బాధ ఉంది, ఏమిటో తెలియట్లేదు, అదన్నిటి అందరి మీద నెపం చెప్పినట్టుగా బయటికి వస్తుంది. ఇది ఇట్లా, అది అట్లా, ఆ విషయం ఇట్లా, ఈ విషయం ఇట్లా, అన్నిట్లో ఒక చిన్న విషయంలో మనం సరిగ్గా చేయలేకపోయినా మనం దాన్నే చూస్తాం అక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఊడుస్తున్నాం అనుకోండి, చెత్త సరిగా పోకపోతే చీపురు బాగాలేదంటాడు టక్కిమని. అంతేగాని ఊడ్చేవాడు ఎట్లా ఉన్నాడు, వాడు ఊడుపు ఎట్లా ఉంది అది కాదు మనం మాట్లాడేది. ఏమిటి ఇక్కడ చెత్త ఉండిపోయింది ఎందుకు ఊడవలేదు అన్నాం అనుకోండి, పని మనిషిని ఊరుకుంటుందా? ఈ చీపురు బాగాలేదమ్మా అంటుంది వెంటనే. అంటే అంత చిన్న విషయం దగ్గర నుండి ప్రతి చోట మనకి ఇదే ఉంది గోల. ఇది నిరంతర ఏడుపుగా ఉంది మనకు. అంటే ఎక్కడ చూసినా తను ఫెయిల్యూర్నే చూస్తున్నాడు. అందుకే కదా ఇన్ని బాధలు. లోకంలో అసలు మంచివాళ్లే లేరా మరి? ఒక్క చోటనన్నా మ్యాచ్ అయి ఉండొచ్చు కదా మనకు. కాదు, అక్కడ కూడా కావట్లేదు. చివరికి గురు శిష్యులకు కూడా అవుతూనే ఉంటుంది. అందుకే మా విద్విషావహై అంటారు, సహనాభవతు అని ఇద్దరి మధ్యలో ద్వేషం రాకుండుగాక అని చదువుతున్నారంటే అర్థం ఏమిటి? అది కూడా అవకాశం ఉందనే కదా అర్థం. అంటే అంతటా అట్లాగే ఉంది అంటే తన మీద తనకే ఒక ఏడుపు ఉందన్నమాట, ఎక్కడో లేదు ఇది. అది మనం బాగా గుర్తించాలి. తన లోపల తనకే అది ఏదైతే ఆరోపణ చేసుకున్న జీవభావం ఉందో అది వాడి స్వరూపం కాదు, ఆరోపణ చేసుకున్నాడు. స్వతసిద్ధ స్వరూపమో తెలియట్లేదు. ఇప్పుడు ఇది కాంది పెట్టుకొని అయిన దాన్ని గుర్తించలేక వాడికి ఒక నిరంతర ఏడుపు ఉంది. దాన్ని గుర్తించకుండా, ప్రస్తావన చేయకుండా విషయాల గురించి, బయట విషయాల గురించి మనం మాట్లాడుతూనే ఉన్నాం. జీవితం అంతా ఇది తీరేదా ఎప్పటికైనా? సమస్యకు పరిష్కారమే లేదు దీనికి. అందుకు స్వామి ఏమంటున్నాడు, అసలు ఏడవకూడని విషయం గురించి నువ్వు ఏడుస్తున్నావు అంటే నీ సమస్య ఇది కాదు, ముఖ్యంగా నీ సమస్య ఇది కాదని చెప్పటం. అర్జునుడికి కూడా చెప్పబోయే బోధలో అదే తెలుస్తుంది. ఇప్పుడు మనకు స్వామి చేసిన బోధ ఎట్లా ఉందో దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సమస్య వేరు, మనం ఏడుపు వేరు. ప్రతి విషయంలో అట్లాగే అవుతుంది. అక్కడ సర్దుకోవాల్సింది సమస్యను కాదు, తనను. అది తన మీద తనకున్న తప్పుడు అభిప్రాయము, తప్పుడు ఆరోపణ గుర్తింపు వల్ల ఇది వస్తుంది అని తెలుసుకోవటమే Vedanta లో ముందు జరిగే పని.